ఇగో ఇవాళ మా చెరుకుపల్లి నుంచి మా బొస్కి వెంకన్న గారు వచ్చిర్రు. అన్నయ్య ఇక మనకు బండి రిపేర్కి తీసుకొచ్చిర్రు. ఈ డోజర్ బండి తీసుకుంటా అంటుండు. ఫైవ్ త్రీ వన్ జీరో రెండు వేల పద్దెనిమిది.
ఏమో కానీ నా ఫస్ట్ సర్వీస్ చార్జ్ తక్కువ చెప్పి.
అన్ని చేస్తారు, అన్ని చేస్తారు. మీకు ఎంత తక్కువ అంటే అంత తక్కువలో ఇద్దాం బండి.
అయిపోయా.
ఇది రన్నింగ్ కండిషన్ అండి బండి ఇది. రండి షోరూమ్కి, సూర్యాపేట షోరూంలో బండి ఉంది మన కాడ, రండి.
ఇది చాలా ధర ఉంది సార్. ఇది ఇది ఆరు లక్షల యాభై వేలు ఉంది.
ఎంత ఉంది సార్ ధర? అంతే ఉంటుంది మరి ఇక డోజర్ ఫ్లో టాప్ అంటే అంతే.
అవును, కావాలంటే మీరు కావాలంటే చెప్పండి, ఇద్దాం.
సరే, ఇది ఇది చెప్పండి sir, five one zero five.
ఇది ఎనిమిది లక్షలండి. ఇది ఎలంపట్ల ఐదు యాభైకి వస్తుంది సార్. ఇది సూర్యాపేట జాండీ షోరూమ్. ఇది జాండీ ఫైనాన్స్ వాళ్ళు సీజ్ చేశారు వెహికల్. ఐదు యాభై నుంచి ఐదు అరవై మధ్యలో వస్తుందండి ఇది.
సరే,
ఇది ఇది సోల్డ్ అయిపోయింది సార్. ఇది
అమ్మే అమ్ముడు పోయిందా సార్ ఇది?
అమ్ముడుపోయింది.
Five one zero four black engine.
ఇది కూడా అమ్ముడుపోయింది. అది మన షోరూంలో పనిచేసే సూపర్వైజర్ కొన్నాడు దీన్ని. మన వర్ష సూపర్వైజర్ పట్టబట్టి కొన్నాడు దీన్ని.
మన ఏ సూపర్వైజర్ గారు ఈయన కొన్నాడా?
ఆయన కొన్నాడు
ఎంత కొన్నాడు సార్? ఎంతగా మీరు?
దీన్నా? దీన్ని తొంభై ఎనిమిది వేలకు అమ్మినామండి.
ఓ black engine sir, five one zero five నలభై హెచ్పి.
yes yes ఏం చేస్తాం, మన showroom మన షోరూమ్ ఎంప్లాయీ కదా.
మన షోరూమ్ ఎంప్లాయ్ అని తక్కువ కమ్మీరా?
ఎస్,
నీ ఈయన కోసం కంపెనీలా చేస్తారా సార్ మనది?
నాకు ఇంకా అర్థం కావట్లే, నీ గుద్దల చూడు ఏందో నాకు అర్థం కావట్లే. కానీ పదిహేను వేలు తక్కువ రాకపోతే మీద ఏనా రమేష్ గాడు, నరేష్ అని ఎరికే నీకు కలూరుడు నరేష్ ఫోన్ చేసిండు, మీ సైరెంట్ పట్టుకుని తిని
సెవెన్ జీరో ఫోర్ ఇది ఎంత? ఆ నిన్ననే చెప్పిన.
ఈ బ్లాక్ ఇంజన్ కోసం ఓ వందల మంది అడుగుతుర్రు.
ఎవడొచ్చి గెలక చూపి నాకు. ఏమాత్రం రెండు వేల పదమూడు మోడల్ ల్యాండర్ బ్రేకులు ఒక లక్ష ఎనభై వేలకు ఉంది.
ఆగు, ఏ
ఒకటి అరవై వరకు ఫైనల్కి వస్తుంది.
బండి నీట్గా ఉందా? సెల్ఫ్ కండిషనా సార్?
చాలా నీట్గా ఉంది. సెల్ఫ్ కండిషన్, సెల్ఫ్ కండిషన్
సెల్ఫ్ కండిషనా? ఎంతకి ఇస్తారు?
ఒకటి అరవై ఐదుకు ఫైనల్కి వస్తుందండి.
సరే సార్, కస్టమర్లు వినే వాళ్ళందరూ దయచేసి మనకి ఈ ఐచర్ బండి కావాలనుకుంటే దీని కంప్రెషర్ కూడా ఫిట్ చేసుకోవచ్చు అండి ఐచర్కి.
ఇది బ్లాక్ ఇంజన్ చూసాను చూడు మళ్ళా.
బ్లాక్ ఇంజన్ మళ్ళీ ఇది five one zero three S అండి, నలభై రెండు హెచ్పి ట్రాక్టర్. అప్పట్లో మామూలుది కాదు ఈ బండి. ఏ మోడల్ సార్ ఇది? ఏ మోడల్ అండి?
రెండు వేల పదకొండు model, oil brake, power steering.
బండి ఎంత అంటారు సార్ ఇది? బండి బాగుంది కదా సార్ ఇది?
ఇది రెండు లక్షలకు వస్తుందండి.
ఎంత?
రెండు లక్షలకి, టూ ల్యాక్స్కి వస్తుంది.
టూ ల్యాక్స్. మోడల్ ఏంటిది?
రెండు వేల పదకొండు.
రెండు వేల పదకొండు, రెండు లక్షలే.
Yes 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 చాలా బాగుంది వెహికల్ కూడా.
Five one zero three S తక్కువకే ఉంది సార్ ఇది. నిన్న మా షోరూమ్ కాడ ఒక బండి మీరు రెండు ముప్పై దాకా పోయింది ఈ బండి, బ్లాక్ ఇంజన్. ఇగో మా సత్యమామ అండి, సూర్యాపేట బ్రాంచ్లో. సతీష్ మామ, సతీష్ మామ ఇటు చూడు ఒకసారి. మా సూర్యాపేట బ్రాంచ్లో స్పేర్స్ హెడ్ అండి ఈయన. స్పేర్స్ అమ్మకాలన్నీ ఇతనే చేస్తాడు అన్నట్టు మా దాంట్లో.
ఎంతగానో ఎంతగానో ఉంది బండి ఇది?
ఇది అమ్మేసినట్టుగా రెండు లక్షలు చెప్తుండగా రైతు బిడ్డ బ్లాక్ ఇంజన్ రెండు లక్షలే చెప్పిండు.
రెండు లక్షలా?
అమ్మలే అమ్మలే ఉన్నది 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 black engine five one zero three S ఉన్నది.
ఉన్నదా? ఫైనల్ ప్రైస్ ఎంత వస్తుంది?
ఇక చూడ్రి, దీన్ని దాస్తున్నాం మన షోరూంలో. దండగా అండి, గిత్త కూడా ముత్తుకోదు ఇది. అరే టిల్లు రై, ఓ చూసిరా, ఊగే పంతాడు, దున్నపోతు పని పంతది, మళ్ళీ గిన్నెడు తింటది.
ఎయిట్ ఒక్కటే అవైలబుల్ ఉన్నాయి. అవి కూడా జత ఎనిమిది వేలు అంట.
సరే, ఓకే, రైట్.
అపోలో ఉన్నాయి. ఒక క్వాలిటీ ఏమో ఎనిమిది వేల ఐదు వందలు.
చూడ్రి, ఈ కోడికి దగ్గర దగ్గర ఇరవై ఎనిమిది గుడ్లు పెడితే రెండు పిల్లలు తీసిందండి. మిగతా గుడ్లని షీ గుడ్లు చేసింది.
వెహికల్ లేకపోతే అమరబులే ఫ్రంట్ ఎంఆర్ఎఫ్.
ఆ రెండు పిల్లల్ని తీసి పెద్ద షో కొడుతుంది ఇది. సార్, ఈ ట్రక్ అమ్మేదేనా?
ఏది
ఈ ట్రక్ అమ్మేదేనా సార్?
లేదండి, కస్టమర్ ట్రక్ ఇది. సర్వీసింగ్ వచ్చాడు, అది అమ్మేది కాదు.
కస్టమర్దా?
ఈ వెహికల్ మాత్రం అమ్మేదే.
అట్లనా?
ఇది రెండు వేల పదమూడు ఆయిల్ బ్రేక్ బండి, చాలా కండిషన్ లో ఉంది ఇది.
ఎన్ ఆహా,
రైతు సింగిల్ హ్యాండ్, ఆయన ఒక ఇరవై ఎకరాలు దున్నుకుని పెట్టుకున్న బండి మాత్రం ఇది. చాలా మంచి వెహికల్ ఇది.
ఐసారు
ఒక లక్ష డెబ్బై ఐదు వేలకు మాత్రమే వస్తుంది ఇది.
సతిగాని కాడ జామకాయలు ఉన్నాయి. సతిగాని కాడ జామకాయలు ఉన్నాయి.
ఒక లక్ష రెండు వేల పదమూడు.
డెబ్బై ఐదు వేలమ్మా.
సరే, ఆహా, అటాచ్మెంట్ బుక్ కూడా ఇస్తారు.
అటాచ్మెంట్ బుక్ ఉంది దీనికి. అవునవును, ఇదో
సరే సార్. ఇది సార్
సతిగాడు వెంకటి రచిస్తాడు.
ఇది రెండు వేల పదహారు వెహికల్ సోల్డ్ అయిపోయింది ఇది.
సోల్డ్, అమ్మేసిర్రు.
సోల్డ్ అయిపోయింది.
అయ్యా, ఇది సార్ సిమ్సన్ ఇంజన్ ఉన్నట్టుందిగా.
ఇది సోనాలిక ఇప్పుడే రేట్ అయింది, ఇంకా సోల్డ్ కాలేదు. ఒక పది పదిహేను నిమిషాల్లో పేమెంట్ అయిపోతుంది.
అయిపోతుంది.
అవును, ఇది నూతనకల్ మేనేజర్ ఇమ్రాన్ అమ్మేశాడు దీన్ని. కదిరి మిస్త్రి గారికి అమ్మారు. అది కొన్నాడు, అడ్వాన్స్ కట్టాడు.
ఓకే సార్.
దీని పేపర్లు అతని దగ్గర ఉన్నాయి. ఆ ఇమ్రాన్ దాన్ని క్లోజ్ చేసినాకనే క్లియర్ అయిపోతుంది.
ఆహా, సరే సార్, thank you. A super, ఏం చేస్తున్నావు? మునగ చెట్టు మీద వేసినవేంది టెండరు?
మునగాకు తెంపాలి, రోజు తెంపుతారు.
మునక్కాయ మున అది ఇది రేగి చెట్టు ఉన్నది, రేగి చెట్టు కోసం అదేమో అది.
రోజు కాదు రాజే, అది అయిపోయిన మునగాకు తెంపరా. ఎందుకేంద్రా మునగాకు మంచిదిరా, అది తిందాం ఇద్దరం చేరింత.
అమ్మో, మునగాకు తింటే మంచిది అంటుండు.
చాలా మంచిదా మునగాకు, హెల్త్ హెల్త్కి చాలా మంచిది.
మునగాకు
మునగ చెట్లో ఉంది, కథ వేరే ఉంది.
ఏం కథ ఉందో అది చెప్పడు.